అద్భుతం, పరమాద్భుతం. అదుగో చూడండి ఫ్రెండ్స్, కోయంబత్తూరు దగ్గర ఆదియోగి జ్ఞానలింగేశ్వర స్వామి సాక్షాత్తు పరమేశ్వరుని మన కన్నులు ఇంపుగా ప్రతిష్ఠించారు సద్గురు. అద్భుతంగా దర్శించి తరించండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమ పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస. ఓం నమ శివాయ. చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన ఆదియోగి సాక్షాత్తు ఆ పరమేశ్వరుని ఆ భూలోకంలో అద్భుతంగా ఆ కోయంబత్తూరు దగ్గర సద్గురు అద్భుతంగా ప్రతిష్ఠించారు. ఇక్కడ విశేషంగా స్వామి అందరినీ ఆకర్షిస్తున్నాడు. ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు అద్భుతంగా జరుగుతాయి. అందరూ కూడా ఆ సద్గురు అయిన ప్రతిష్ఠించిన ఆ ఆదియోగిని దర్శించి తరించండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓం నమ శివాయ. నమ పార్వతీపత్యే. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ మల్నాథాయ మంగళం.